ఈ పునరుద్ధాన దినాన దేవుడు మీకు అవకాశం కలిగించి ఆయన సన్నిధానంలోకి రావటానికి ప్రభు కృప చూపెట్టాడు. అందుకు దేవునికి మనము చాలా కృతజ్ఞతలు చెల్లించాలి. ఇక్కడికి రావడంలో ఉద్దేశం ఏమిటంటే, ఇది యోబు గారు పదహైదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక మాట చెప్తారు. యోబు పదహైదు ఎనిమిదవ వచనంలో, నీవు దేవుని ఆలోచన సభలో చేరి ఉన్నవాడవా అని ఒక మాట ఉంది. ఇదేమిటంటే దేవుని ఆలోచన సభ, ఇమ్మాన్యుయేల్ మందిరం కాదు. ఇమ్మాన్యుయేల్ మందిరం అంటే అది మీకు వర్తిస్తుంది, లేకపోతే నాకు వర్తిస్తుంది. అప్పుడు దేవుడు ఈ స్థలంలో ఉండడు. ఆ కృపగల దేవుడు ఈ స్థలంలో ఉండాలంటే మందిరము ఆయనదిగా ఉండాలి. అందుకని ప్రభుల వారు ఆయన దీనిని నా ఆలోచన సభ అనే అంటాడు. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డతో కూడా దేవుడు ఆలోచనలు చెప్తా ఉంటాడు. ఏ ఏ విషయాల్లో ఆలోచన చెప్తాడంటే, ఒకటి మన భవిష్యత్తు గురించి, మన కుటుంబాన్ని గురించి, మన పిల్లల గురించి, మన భర్త భార్య గురించి, మన సంపాదన గురించి, దాన్ని ఎలాగ మనం ఖర్చు చేస్తున్నామనే దాని గురించి, ఎలాగ చేసుకోవాలి అనే దాని గురించి ఎన్నో విషయాలు దేవుడి స్థలంలో మాట్లాడుతూ ఉంటాడు. మనం ఒక్కొక్కసారి ఒక ఇరవై రూపాయలు సంపాదించినాం, ప్రతిరోజు మాంసం తెచ్చుకొని తినేస్తే బాగానే ఉంటుంది. అయితే గుండె జబ్బు వస్తుందని దేవుడికి తెలిసి ఆయన ఎలాగ డబ్బుని ఖర్చు చేయాలని చెప్పి ప్రభువు ఆలోచన ఇస్తాడు. కుటుంబం, భర్త భర్త ధర్మాన్ని నిర్వర్తించేటట్టు, భార్య భార్య ధర్మాన్ని నిర్వర్తించేటట్టు. అప్పుడు వారిద్దరూ ధర్మానుసారంగా జీవిస్తారు కాబట్టి వారి మధ్యన అరమరికలు ఉండవు, పోట్లాటలు ఉండవు. భర్త ధర్మం ఏమిటంటే, ధర్మము అంటే దేవుని యొక్క వాక్యం. అధర్మం అధర్మం అంటే సాతానుడి యొక్క పద్ధతులు. ధర్మం అంటే దేవుని యొక్క పద్ధతులు. భర్త ధర్మాన్ని పాటిస్తున్నాడు, భార్య ధర్మాన్ని పాటిస్తూ ఉంది కాబట్టి వారిద్దరు కూడా ఏ విధమైన అరమరికలు ఉండవు. భర్త ఆమెని చాలా బాగా ప్రేమిస్తాడు, భార్య ఆయనకు అన్ని విషయాలలో లోబడి జీవిస్తుంది. కాబట్టి ప్రభువు ఆలోచన సభలో ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రభువు ఆలోచన సభలో ఎక్కువగా ఆయన మనకు నేర్పించేది ఏమిటంటే ఆయనలాగా మనం ఉండాలని. అంటే ఆయన ఆయనను గుర్చి బైబిల్ చెప్తాది, మీ దేవుడు ఎవరు అని అడిగితే భక్తులు రకరకాలుగా చెప్పారు. యోహాన్ అనే భక్తుడు మాత్రము చాలా సులభంగా మనందరికీ అర్థమయ్యేటట్టు దేవుడు ప్రేమ స్వరూపి అని అన్నాడు. దేవుడు ప్రేమ అంతే. అందుకని మనం ఆయనలాగా ఉండాలి అంటే మనలో కూడా ప్రేమ ఉండాలి. మనలో ఉండేటటువంటి ప్రేమ నిష్కళంకంగా, నిర్దోషంగా, పవిత్రంగా ఉండాలి. కపటమైన ప్రేమ ఉండకూడదు. మో మోసము చేసే ప్రేమ ఉండకూడదు. కుయుక్తితో కూడిన ప్రేమ ఉండకూడదు. మన ప్రేమ ఎప్పుడు కూడా నిష్కపటంగా ఉండాలి. ఆ ప్రేమని ఆ ప్రేమ మనం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తాడు. అంతకంటే మన దగ్గర దేవుడు ఆశించేది మరొకటి లేదు. మన దగ్గర ఏముంది చెప్పండి? ప్రభు ఆశించేదానికి ఏమీ లేదు. మన భూములు ఏమైనా తీసుకెళ్తాడా? అస్సలు లేదు. మన డబ్బేమైనా తీసుకెళ్తాడా? లేదు. ఒకవేళ మీరు భూమి ఇస్తే దేవుని పని కొరకు ఉపయోగపడుతుంది, డబ్బిస్తే దేవుని పరిచర్య కొరకు ఉపయోగపడుతుంది. దానికి ప్రతిఫలం దేవుడు మీకు నేరుగా దయచేస్తాడు. ఆ రీతిగా ప్రభు పిల్లలు ప్రేమ నేర్పిస్తారు. ఆర్కాన్సస్ అనే ఒక ప్రాంతం ఉంది. అక్కడ అనమ్మ అనేటటువంటి ఒక సహోదరి ఉంది. ఆమె ఇద్దరికి ఆమెకి ఇద్దరు మంచి స్నేహితులు. మంచి స్నేహితులు అంటే మనం అంటాం కదా ప్రాణ స్నేహితులు అనని, మంచి స్నేహితులు. అయితే ఆ మంచి స్నేహితుల్లో ఒకరిని ఒకరికి, ఆ మంచి స్నేహితులు ఇద్దరికి గొడవ వచ్చేది. మధ్యలో అను అనే అమ్మ ఒకరిని వెళ్ళి బాగా పలకరించి ప్రేమతో పరామర్శిస్తే, ఇంకొక ఆమెకి చాలా కోపం వచ్చి సెల్ ఫోన్లో తనకు మెసేజ్లు పెట్టాది, నా ఇంటికి రావద్దు, నాతో మాట్లాడొద్దు అని తనకు తోచినట్టు చెప్పేశాది.
అను అనేటటువంటి బిడ్డ ఆ మాటలు విని చాలా దుఃఖపడి, నేనేం చేయాలి ఇప్పుడు అని ఒకరోజున నేరుగా వారింటికి వెళ్ళి ఆయమ్మ కాళ్ళు పట్టుకొని ఆయమ్మ కాళ్ళు పట్టుకొని క్షమించమ్మా, నేను నీ మనసు ఏదైనా బాధ పెట్టుంటే దయచేసి క్షమించని కన్నీళ్లు కారుస్తూ ఏడ్చాదని. అయితే ఆమె దరిదాపు చాలాసేపు నిలబెట్టి ఏదేదో మాట్లాడిందని తన కళ్ళు తిరిగిపోయి ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చి కారులో కూర్చునింది. అయితే ఏం జరిగిందో కానీ ఆమె ఆమె భర్త ఇద్దరు కూడా వచ్చి ఆమెకు నీళ్ళిచ్చి ఓదార్చి ప్రేమగా పలకరించి పంపించినారు అనని. ఈ విషయం ఎందుకు చెప్పానంటే, ప్రతి మనిషి ప్రభుని నమ్ముకుంటాడు. చాలామంది ప్రపంచంలో కొంతమంది దైవ సేవకుల దగ్గరికి వేల సంఖ్యలో వెళ్తారు. కొంతమంది దైవ సేవకులు యూట్యూబ్లో ఎప్పుడూ కనిపిస్తూ ఉంటారు. అవన్నీ మంచిదే, దేవుని యొక్క సువార్త రీతిగా వ్యాపకం కావడం. అయితే దేవుడు కోరుకునేది ఏమిటంటే, నాలాగా మీరు ఉండండి అని. నాలాగా మీరు ఉండాలి అంటే, నేను చూడు, యేసు ప్రభు అంటాడు, నేను చూడు ఇస్కరియోతు యూదా నన్ను అమ్మేస్తాడు, నన్ను ఆ రోమీయులు తీసుకెళ్ళి బాగా హింసిస్తారు, చంపేస్తారు. అయినా వాని పాదాలు కడిగాను కదా నేను, ఎందుకంటే నేను ప్రేమ స్వరూపి, మీరు కూడా నాలాగా ఉండాలి అని ప్రభు కోరుకుంటాడు. దయచేసి గమనించాలి, పాడు పాడ పాడడం అనేది అందరూ చేసే పని, ప్రసంగాలు అనేది అందరూ చేసే పని, సాక్ష్యాలు చెప్పడం అనేది అందరూ చేసే పని. అయితే ప్రేమించడం అనేది కొందరే చేస్తారు. ఆ ప్రేమించేది నాకు రావాలి, ఆ ప్రేమించేది నీకు రావాలి. నా ప్రేమ ఎదుటి వ్యక్తి పాదాల దగ్గరికి వెళ్ళాలి, అంత తగ్గించుకొని వెళ్ళాలి. ఆ అమ్మ ఏడుస్తూ ఆమె కాళ్ళు పట్టుకొని తప్పు చేసింది ఏమీ లేదు, అయితే ఆమెకు నాకు మనస్పర్ధలు ఉండకూడదు అనే మంచి మనసుతో వెళ్ళి కాళ్ళు పట్టుకొని కన్నీళ్లతో అడిగితే వారిద్దరి మధ్యన ఆ అసమాధానం పోయాది.
ఇద్దరూ సంతోషంగా తిరిగి కలుసుకోవటానికి ప్రభు సహాయం చేశాడని అమ్మ మంచి సాక్ష్యము చెప్పాది. దేవుని బిడ్డలు మనం రోజు రోజు దేవుని సన్నిధానంలోకి వస్తూ ఉన్నాం, పోతూ ఉన్నాం. కొంతమంది అయితే వారానికి రెండు మూడు సార్లు దేవుని సన్నిధిలో కలుసుకుంటూ ఉన్నారు. చాలా మంచిది. వీలు కాని వారు వారానికి ఒక్క పర్యాయం కలుసుకుంటారు. మన సహవాసంలో ఆల్ నైట్ ప్రేయర్ అని, వాగ్దాన కూడికని, ఏవేవో ఉపవాస కూడికని, ఏవేవో అవకాశాలు ఉన్నాయి. అయితే కొంతమంది కలుసుకుంటారు. కలవని వారిని గురించి బాధపడాల్సిన పని లేదు, కలిసిన వారిని గురించి గొప్ప చెప్పుకోవాల్సిన పని లేదు. అయితే కలిసిన తరువాత నేను ఆయనలాగా మారుతున్నానా, నాలాగే నేనున్నానా అనేది ఆలోచించాలి. ఎందుకు అంటే ఎప్పుడు నేను చనిపోతానో నాకు తెలియదు. దయచేసి గమనించాలి. నా చావు లోపల నేను యేసయ్య వలె మారాలి. నేను ఎప్పుడు చనిపోతానో తెలీదు. మరి మీ పరిస్థితి కూడా అంతే కదా. ఎంతోమంది ఎన్నో విధాలుగా చనిపోతూ ఉన్నారు. ఈ మధ్యన ఒక ఆయన ఇంట్లో భార్యతో మాట్లాడి, నేను సాయంకాలం వచ్చేటప్పుడు ఈ కిరాణా సరుకులన్నీ కూడా తెస్తానని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి తిరుగు ప్రయాణంలో కిరాణా సరుకులన్నీ కూడా తన బండిలో పెట్టుకొని వస్తూ ఉంటే అసలు తనకు సంబంధం లేదు. ఒక బస్సు కారును గుద్దాది, కారు వచ్చి ఈయన్ను గుద్దాది. బస్సులో ఉన్నవారు సేఫే, కారులో ఉన్నవారు బండిలో ఉన్న ఈయన చనిపోయారు. ఆ కిరాణా సరుకులన్నీ అక్కడంతా పడిపోయాయి. భార్య అనుకుంటూ ఉంది, ఇంకా వస్తాడు ఇంకా వస్తాడని. కొంత టైం పట్టాది. ఆయన సెల్ ఫోన్ తీసి ఎవరెవరి నెంబర్లు ఉన్నాయో అందరికీ ఫోన్ చేస్తే ఒక నెంబర్ మాత్రం నేను ఆయన భార్యనండి అని చెప్పాది. అప్పుడు అమ్మ మీరు పలానా హాస్పిటల్ దగ్గరికి రండి అంటే కారణమేమి అని చెప్తే వాళ్ళు చెప్పలేదు, మీరు అక్కడికి రండి అని. ఆమె చాలా భయపడిపోయి అక్కడికి వస్తే భర్త శవంలాగా ఉన్నాడు. ఉదయాన ఎంతో మంచిగా ప్రేమగా బయలుదేరి కుటుంబానికి అవసరమైనవన్నీ కూడా తీసుకొస్తానని చెప్పిన ఆయన సాయంకాలం మాట్లాడకుండా పడుకున్నాడు. ఆ తల్లి ఏడుపు ఇంత అంతా కాదు. వారిద్దరి మధ్యన ఏం జరిగిందంటే మరణం.
చావు దయచేసి గమనించాలి. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి గురించి ఎవరు ఎంత ఏడ్చుకున్నా ప్రయోజనం లేదు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత తాను ఎంత మారాలని అనుకున్నా ప్రయోజనం లేదు. మనం బ్రతికున్నప్పుడే ఆ కార్యాన్ని చేసుకోవాలి. భర్తని ప్రేమించని వారు దయచేసి ప్రేమించండి. భర్తకు లోబడని వారు దయచేసి లోబడండి. భార్యను ప్రేమించని వారు దయచేసి ప్రేమించండి. తల్లిదండ్రులకు అవిధేయులుగా ఉండేవారు దయచేసి విధేయులుగా ఉండండి. ఈ రీతిగా ప్రతి ఒక్కటి సంఘంలో ఎవరి మీద కూడా నాకు ద్వేషం ఉండకూడదు. సంఘంలో ఎవరి గురించి నేను చెడుగా మాట్లాడకూడదు. ఎందుకంటే నేను ప్రభువులాగా మారాలి. నా ప్రభువు ఎలాంటి వాడంటే ప్రేమ కలిగిన వాడు. ఆ రీతిగా నేను మారాలి అనే మంచి మనసుతో మనం ప్రభు సన్నిధానంలోకి రావాలి. మనలో మార్పు లేకుండా ఎంతకాలం జీవిస్తామో చెప్పండి.